Hi friends, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక బ్రైడల్ వర్క్ అనేది సింపుల్ వేలో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. దీనికి కావాల్సిన items: green colour silk thread, gold colour micro beads, gold colour micro beads, stone line, green colour round షేప్లో ఉండే స్టోన్స్, గోల్డ్ కలర్ స్టోన్స్. ఇవి మీకు మెటీరియల్ షాప్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ మోడల్లో ఉండే స్టోన్స్. హ్యాండ్స్ డిజైన్కి వచ్చేసరికి మనకి పైపింగ్ థ్రెడ్ కావాలి, అలానే గ్రీన్ కలర్ పాల్ షేప్ కుందన్స్, అలాగే బేస్ టైప్ ఉండే స్టోన్స్ ఉంటాయి కదా, అవి నేను ఆల్రెడీ బేస్ని స్టోన్ని అటాచ్ చేసి ఉంచేసాను. అవి మనం నెక్ చుట్టూ గ్రీన్ కలర్ సిల్క్ థ్రెడ్ తీసుకుని ఒక లైన్ గొలుసు కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల మీకు డిజైన్ అనేది బాగా ఎలిగెంట్ అయి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వన్స్ ఒక లైన్ గొలుసు కుట్టు కుట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత గోల్డ్ కలర్ మైక్రో బీడ్స్ తీసుకుని ఒక లైన్ అనేది కుట్టుకోవాలి. దానికోసం నేను ఇక్కడ 10 బీడ్స్ ఎట్ ఏ టైం ఎక్కించుకుని కుట్టుకుంటున్నాను. ఇలా కుట్టుకోవడం వల్ల మీరు మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రాకుండా ఉండడం కోసం ముందు కుట్టిన బీడ్స్లోంచి ఒక బీడ్లోంచి నీడిల్ తీసుకొని మిగిలిన కంటిన్యూస్గా కుట్టుకుంటే మీకు ఈ లైన్ అనేది నీట్గా గ్యాప్ రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక లైన్ మైక్రో బీడ్స్ కుట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత దీని పక్కన మనం మధ్యలో స్టోన్ లైన్ అటాచ్ చేసుకునేంత గ్యాప్ ఉంచి ఇంకొక లైన్ మైక్రో బీడ్స్ అనేవి కుట్టుకోవాలి. అది ఎలా అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
2 లైన్స్ కుట్టడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఈ 2 లైన్స్ మధ్యలో మనము గ్లూ అప్లై చేసుకుని స్టోన్ లైన్ అనేది అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న స్టోన్ లైన్ని మీరు కంపల్సరీ మర్చిపోకుండా టాకాలు వేసుకోండి ఫ్రెండ్స్. టాకాలు వేసుకోవడం వల్ల మీకు స్టోన్ లైన్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ మైక్రో బీడ్స్ పక్కనే గ్లూ అప్లై చేసి గ్రీన్ కలర్ రౌండ్ షేప్ కుందన్స్ ఉన్నాయి కదా, అవి కంటిన్యూస్గా అటాచ్ చేసుకోవాలి. అది ఎలా అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా కుందన్స్ అటాచ్ చేసిన తర్వాత కుందన్స్ పక్కనే మళ్ళీ మనం ఇంకొక line gold colour micro beads తీసుకుని కుట్టుకోవాలి. ఒక line same as it is ముందు లైన్స్ ఎలా కుట్టామో అదే విధంగా కుట్టుకోండి ఈ లైన్ కూడాని. ఇప్పుడు ఈ లైన్ కంప్లీట్ అయిన తర్వాత మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉంచి స్టోన్ లైన్కి మళ్ళీ ఇంకొక లైన్ మైక్రో బీడ్స్ కుట్టుకోవాలి. ఈ విధంగా 2 లైన్స్ మైక్రో బీడ్స్ కుట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ బీడ్స్ లైన్స్కి మధ్యలో మనం గ్లూ అప్లై చేసుకుని స్టోన్ లైన్ అనేది అటాచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము ఈ మైక్రో బీడ్స్ లైన్ పక్కన గ్లూ అప్లై చేసి మీకు ఇందాక గోల్డ్ కలర్ స్టోన్స్ చూపించాను కదా, అవి మధ్యలో కొద్ది కొద్దిగా గ్యాప్ ఉంచి అటాచ్ చేసుకోవాలి. అది ఎలా అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. స్టోన్స్ బాగా డ్రై అయిన తర్వాత వీటి చుట్టూ మనము గ్రీన్ కలర్ సిల్క్ థ్రెడ్ 2 పేటలు తీసుకుని గొలుసు కుట్టు అనేది కుడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ప్రతి కుందన్ చుట్టూ వచ్చేలా కుట్టుకోవాలి. అది ఎలా అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ బార్డర్ మీరు నెక్కి అలాగే హ్యాండ్స్కి బార్డర్ కింద వేసుకోండి ఫ్రెండ్స్. నెక్ బార్డర్ అనేది కంప్లీట్ అయింది ఈ విధంగా. అలాగే హ్యాండ్స్కి కూడా ఇదే బార్డర్ వస్తుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్కి ఇదే బార్డర్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ మనం సెంటర్ పాయింట్ చూసుకుని అక్కడ గ్రీన్ కలర్ కుందని అటాచ్ చేయడానికి నేను గ్లూ అప్లై చేసి గ్రీన్ కలర్ కాల్ షేప్ కుందన్ని అటాచ్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ కుందన్ చుట్టూ మళ్ళీ మనం గ్లూ అప్లై చేసుకుని బాల్ చైన్ అనేది ఒకటి అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా బాల్ చైన్ అనేది ఒక లైన్ అటాచ్ చేసుకోండి.
ఇప్పుడు మళ్ళీ మనం గ్లూ అప్లై చేసి స్టోన్ లైన్ అనేది ఒక లైన్ అటాచ్ చేస్తున్నాను దీని పక్కన. మీరు ఇక్కడ బాల్ చైన్ బదులు మైక్రో బీడ్స్ కూడా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇక్కడ బాల్ చైన్ యూజ్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీని చుట్టూ మనము గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకుని ఒక లైన్ గొలుసు కుట్టు కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఈ కాల్ షేప్ కుందనికి కరెక్ట్గా హాఫ్ సర్కిల్లా వచ్చే విధంగా గ్లూ అప్లై చేసి అక్కడ పైపింగ్ థ్రెడ్ అనేది అటాచ్ చేస్తున్నాను. పైపింగ్ థ్రెడ్ అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ దీని చుట్టూ కూడా గ్రీన్ కాదు గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ తీసుకుని ఒక లైన్ కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ దీని చుట్టూ గోల్డ్ కలర్ బాల్ చైన్ ఉంది కదా, దాన్ని ఒక లైన్ అటాచ్ చేసుకోవాలి. చైన్ అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ దీని చుట్టూ గ్లూ అప్లై చేసి రెండు లైన్లు స్టోన్ లైన్ అనేది అటాచ్ చేసుకోవాలి. అది ఎలా అన్నది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. లైన్స్ స్టోన్ లైన్ అటాచ్ చేసుకోవడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మళ్ళీ దీని చుట్టూ గ్లూ అప్లై చేసి ఇంకొక లైన్ బాల్ చైన్ అనేది అటాచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కాలర్ షేప్ డిజైన్కి చుట్టూ గ్లూ అప్లై చేసుకుని ఆ గ్లూ మీద మనము స్టోన్ బేస్ కుందన్స్ ఉన్నాయి కదా స్టోన్స్, అవి కంటిన్యూస్గా అటాచ్ చేయాలి మధ్యలో గ్యాప్ ఉంచి. ఈ విధంగా మీరు బేస్ స్టోన్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం కింద ఈ డిజైన్కి కింద సెంటర్ పాయింట్ చూసుకుని సెంటర్ ఒకటి అటు నాలుగు ఇటు నాలుగు మొత్తం 9 స్టోన్స్ వచ్చే విధంగా గ్లూ అప్లై చేసుకుని గోల్డ్ కలర్ స్టోన్స్ చూపించాను కదా, అవి అటాచ్ చేసుకోవాలి ఇక్కడ. ఇవి అటాచ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా డ్రై అయిన తర్వాత అన్నీ కంపల్సరీ మీరు టాకాలు వేసుకోండి. బాల్ చైన్, స్టోన్ లైను ఇవన్నీ కంపల్సరీ టాకాలు వేసుకోండి.
టాకాలు వేసుకోవడం నేను ఇక్కడ చూపించట్లేదు ఫ్రెండ్స్ వీడియోలోని, కాకపోతే మీరు కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు మధ్యలో మనం పైపింగ్ థ్రెడ్ ఉంది కదా, అక్కడ మనం లోడింగ్ అనేది చేసుకోవాలి. దానికోసం నేను గ్రీన్ కలర్ సిల్క్ థ్రెడ్ 8 ప్యాట్లు తీసుకుని క్రాస్గా లోడింగ్ అనేది కుడుతున్నాను. చూడండి, ఫస్ట్ నేను దూరం దూరంగా కుడుతున్నాను. అలా కుట్టుకున్న తర్వాత మిగిలింది కంటిన్యూస్గా లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను. అది ఎలా అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి.
ఈ విధంగా లోడింగ్ కంప్లీట్ అయిన తర్వాత పైన ఉన్న కుందన్స్ ఉన్నాయి కదా, వాటి చుట్టూ గ్రీన్ కలర్ సిల్క్ థ్రెడ్ 2 పేటలు తీసుకుని గొలుసు కుట్టు అనేది కుట్టుకోండి. ఇది మీరు ప్రతి కుందన్ చుట్టూ గొలుసు కుట్టు వచ్చేలాగా కుట్టాలి. నేను ఫస్ట్ ఇక్కడ ఒక కుందన్ కుట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఈ విధంగా మీరు ప్రతి కుందన్ చుట్టూ కుట్టుకోవాలి. అలాగే మనం కింద ఉన్న గోల్డ్ కలర్ స్టోన్స్ ఉన్నాయి కదా, వాటి చుట్టూ కూడా గొలుసు కుట్టు కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కుట్టుకోవడం వల్ల మీకు హ్యాండ్స్కి అనేది సెంటర్ డిజైన్ అది కంప్లీట్ అయ్యింది. మిగిలింది అక్కడక్కడ బుటీస్ కోసం నేను గోల్డ్ కలర్ కుందన్ని అటాచ్ చేసి దాని చుట్టూ గోల్డ్ కలర్ మైక్రో బీడ్స్ ఉన్నాయి కదా, అవి ఒక రింగ్లా కుడుతున్నాను. నేను ఇక్కడ ఎట్ ఏ టైం బీడ్స్ అన్ని ఒకేసారి ఎక్కించుకుని మధ్య మధ్యలో టకాలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఎలా అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. డిజైన్ మీరు నెక్కి అలాగే హ్యాండ్స్కి బార్డర్ కింద వేసుకుని హ్యాండ్స్కి పైన సెంటర్లో ఈ బుటీ వేసుకుని నెక్స్ట్ చిన్న చిన్న బూటీస్ ఆల్ ఓవర్ కోసం ఈ చిన్న బూటీస్ వేసుకుంటే మీకు డిజైన్ అనేది ఓవరాల్గా కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్, సెలవు.